October 11వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి uhinchani adbhutham ఒకటి జరుగుతుంది. అయితే October 11వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి ఊహించనటువంటి ఒక adbhutham అనేది జరుగుతుంది. dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క శుభ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అశుభ ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రాబోయే రోజుల్లో ఎలా ఉంది, ప్రస్తుతం వీరికి ఎలా ఉండబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanassu రాశి వారు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచర ఫలితాలు, గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లు అయితే గనక వీరు చాలా పదునైన, చురుకైన తెలివితేటలను కలిగి ఉంటారు. పదునైన మంచి బ్రెయిన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు ఏవైనా సరే చాలా చురుగ్గా ఉంటాయి. గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. వీరు ఏదైనా ఇలా ఒకటి ఖచ్చితంగా ఒక సడన్లీ ఏదైనా సరే ఒక పని చేయాలి అని, ఒక బిజినెస్ పెట్టాలి అని ఏదైనా ఒక థాట్ ఇలా వచ్చింది అంటే అలా అమలు పరుస్తారు. అంటే లేట్ అనేది చేయరు.
ఏదైనా సరే ఒక ఆలోచన వచ్చింది వీరి మనస్సులోకి అంటే గనక అది 100% కూడా ఇక చేసేంత వరకు వీరికి నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు ఆ పనిని పూర్తి చేయాలా, ఎప్పుడెప్పుడు ఆ పనిని మొదలు పెట్టాలా, ఎప్పుడు అందులో సక్సెస్ని పొందాలా అనేటటువంటి ఆలోచనే ఉంటుంది. ఖచ్చితంగా సక్సెస్ కోసం కూడా వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా అంటే చాలా కష్టపడతారు. ఆ యొక్క సక్సెస్ని పొందే అంతవరకు కూడా వీరు శ్రమిస్తూనే ఉంటారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం వచ్చే అంతవరకు కూడా వీరు శ్రమిస్తూ కష్టపడుతూనే ఉంటారు. ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరు ఏ రోజు కూడా ఏ సమస్యకి కూడా భయపడి వెనకడుగు వేసినటువంటి మనస్తత్వం కాదు. అలానే వీరు దేనికి భయపడరు. చాలా అంటే చాలా ధైర్యవంతులు. ఎంత ధైర్యం ఉంటుంది అంటే గనక వీరికి వీరి యొక్క ఎలాంటి సమస్యలను అయినా సరే, ఎలాంటి అంటే ఎలాంటి సమస్యలను అయినా సరే ఎదుర్కొనేటటువంటి ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. వీరి ధైర్యాన్ని మెచ్చుకోవాలి అని చెప్పుకోవచ్చు. ఎంత ధైర్యవంతులు అంటే గనక వీరు ఒక్కసారి అంటే ఖచ్చితంగా ఒకసారి ఏదైనా సరే ఒకసారి గట్టిగా ఫిక్స్ అయ్యారు అంటే ఇక వీరి మాట వీరే వినరు. కానీ ఇది మంచికి ఉపయోగిస్తే చాలా మంచిది. ఇక ప్రతి దానికి కూడా మంచిదానికి చెడ్డదానికి ఉపయోగించటం కూడా ఇది కరెక్ట్ కాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కొన్నిసార్లు మిమ్మల్ని కష్టాల నుండి బయటికి తెచ్చినా మరి కొన్నిసార్లు కష్టాల్లోకి నెట్టేస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. మీరు ఈ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితం ఉంటుంది. ఎంతో తెలివితేటలు, ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు ఈ వృశ్చిక రాశి వారు చాలా మందితో మోసపోయి ఉంటారు కూడా. అలానే వీరు అనుకున్నది సాధించే క్రమంలో చాలా అవమానాలను పడి ఉంటారు. అలానే ఒడి దుడుకులను ఎదుర్కొని ఉంటారు. ఆర్థికంగా కూడా ఒకానొక సమయంలో వీరు ఒక కష్టంలో ఉన్నప్పుడు వీరి కష్టాన్ని తొలగించటానికి కూడా ఏ వ్యక్తులు, ఏ స్నేహితులు, ఏ బంధువులు కూడా వీరికి ఏ విషయంలో కూడా అస్సలు హెల్ప్ చేయని సమయంలో కూడా వీరు ఎవ్వరికీ భయపడకుండా చాలా అంటే చాలా ధైర్యంతో ముందడుగు వేసి ధైర్య సాహసాలను ఖచ్చితంగా కూడా ఆ సమయంలో చూపించి వీరికి ఉండేటటువంటి సత్తా ఏమిటో చాటుకున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశివారు, ఈ యొక్క అంటే dhanassu రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా చురుకైనటువంటి ఆలోచనలను, చాలా పదునైనటువంటి బ్రెయిన్ని కలిగి ఉంటారు. వీరు ఏదైనా సరే తెలివిగా ఆలోచించి ఒక పని చేశారు అంటే ఖచ్చితంగా కూడా ఆ యొక్క పనిలో సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా ఒక పని చేస్తే గనక ఖచ్చితంగా కూడా ఆ పనిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉంటుంది. ఆ పనిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సత్తాను చాటుకుంటారు. అలానే ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో పనులు చేస్తూ ఉంటారు. పూర్తిగా అంకిత భావంతో ఎంత కష్టమైనా ఎంత సమయం పట్టినా చాలా తెలివిగా ఆలోచించి చాలా మంచి అంటే ఆ పనిలో మంచి సక్సెస్ని తెచ్చే విధంగా ఉంటుంది. వీరు చేసేటటువంటి పని అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత సమయం అనేది అనుకూలంగా నడుస్తూ ఉంది. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు డబ్బుని ఎప్పుడూ కూడా వృధా చేయరు. ఫ్యూచర్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో వీరికి కానీ వీరి ఫ్యామిలీకి కానీ ఎలాంటి సమస్యలు ఉండకూడదు అని చెప్పి ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి ఎక్కువగా చేస్తారు. అంటే వీరికి ఉండేటటువంటి డబ్బుని మంచిగా అంటే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. భూములపైన, జాగలపైన, బంగారం పైన, ఇల్లు పైన ఇలాంటి మంచి మంచి ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉంటారు. వీరికి డబ్బు సమస్య అనేది ఫ్యూచర్లో అసలు ఇక రాకుండా ముందు జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకుంటారు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి ఎన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు.
ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి రావాల్సిన ధనం కూడా ఈ సమయంలో చేతికి అందుతుంది. అలానే వీరు అయిన వారి నుండే ఎన్నో అవమానాలను ఎదుర్కోవటం కానీ, అవమానాలు అనేవి ఖచ్చితంగా కూడా వీరికి ఎదురైనప్పటికీ ఎప్పుడూ కూడా వెనక్కి వెనక్కి మర్రి చూడటం కానీ వెనకడుగు వేయటం కానీ వీరు చేయరు. ధైర్యం అనేది అధికంగా ఉంటుంది. పదునైనటువంటి బ్రెయిన్ని కలిగి ఉంటారు. చురుకైన తెలివితేటలతో ఉంటారు. ఎప్పుడూ కూడా డబ్బుని వృధా ఖర్చు చేయరు. డబ్బుని లాస్ చేయాలి అని చూడరు. వీరు ఏది చేసినా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి అందరికీ dhanassu రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుందా అంటే అందరికీ ఉండకపోవచ్చు. కొంతమందికి మాత్రం ఉంటుంది. కానీ కొంతమంది dhanassu రాశి వారికి మాత్రం ఒక పని చేద్దామంటే ఆ పని అస్సలు అంటే అస్సలు కుదరదు. ఒకవేళ కాదని మొండి పట్టుతో ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసినా సరే ఆ పనిలో ఫలితం అనేది ఉండనే ఉండదు. అలానే వీరు ఇన్వెస్ట్ చేసిన ధనం కూడా వృధాగా ఖర్చయిపోతూ వృధాగా అయిపోతూ ఉంటుంది. అది మళ్ళీ తిరిగి రానే రాదు. ఇలా కొంతమందికి జరుగుతుంది. మరి కొంతమందికి మాత్రం వీరు ఏదో ఒక రాయి వేసి చూద్దాం, అయితే అయ్యిందిలే, లేకపోతే లేదు అనేటటువంటి భావనతో ముందడుగు వేస్తారు. కానీ అలాంటి వారికి మాత్రం తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. ఇది ఎందుకు ఒకే రాశికి చెందిన వ్యక్తులలో కూడా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే వారు చేసుకున్నటువంటి పాపకర్మాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎవరైతే మంచిని చేసుకొని ఉంటారో, మంచి మార్గంలో నడుస్తూ ఉంటారో, మంచి వైపు ఎక్కువగా ఉంటారో
అలాంటి వారికి తప్పకుండా ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా మేలు జరుగుతుంది. అలానే వీరి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి కూడా గ్రహాలు వీరికి అనుకూలంగా ఉంటాయి. నిజానికి వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు ఒకవేళ దాన ధర్మాలు చేసేటటువంటి గుణం కలిగి ఉంటే గనక ఖచ్చితంగా వారికి మాత్రం అదృష్టం అనేది పడుతుంది. అలానే వారి జాతకం అనేది చాలా బాగుంటుంది. ఎందుకు అంటే గనక దాన ధర్మాలు చేయటం వల్ల అనేక రకాలుగా మేలు జరుగుతుంది. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల చాలా అంటే చాలా శుభప్రదంగా కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క దాన ధర్మాల వల్ల వీరు uhinchani మంచి ఫలితాలను పొందుతారు. అనుకున్నటువంటి ఉద్యోగాన్ని కూడా పొందుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే కానీ ధైర్యంగా ఎదురెళ్ళి వీరు అనుకున్నది సాధించేటటువంటి వ్యక్తులు ఈ యొక్క dhanassu రాశి వారు. ఈ dhanassu రాశి వారికి ఈ సమయంలో మాత్రం కొన్ని శుభవార్తలు అనేవి రాబోతూ ఉన్నాయి. డబ్బు పరంగా మంచి శుభవార్తలను వీరు వినబోతూ ఉన్నారు. శుభవార్తలు అనేవి ఈ సమయంలో వీరిని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అత్యంత ఎక్కువగా శుభవార్తలను dhanassu రాశి వారు వినబోతూ ఉన్నారు. అలానే వీరు ధైర్యవంతులు, ఎదుటి వారికి హెల్ప్ చేయాలి అనేటటువంటి నేచర్తో ఉంటారు. ఎదుటి వ్యక్తులు మనవారైనా పరాయి వారైనా సరే కానీ అందరికీ ఒకే విధమైనటువంటి సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పే వ్యక్తులు. అందమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు. సకల గుణాలు కలిగి ఉంటారు. ఇన్వెస్ట్మెంట్లు అనేవి కూడా చాలా చాలా తెలివితేటలతో చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా ఉపయోగపడే విధంగా ఉంటుంది. అలానే వీరు కొన్నిసార్లు ఊపిరి తీసుకోలేనటువంటి బాధలను చూసి ఉంటారు. వెన్నుపోట్లు కూడా ఎన్నో తగిలి ఉంటాయి. అవమానాలు ఎన్నో చూసి ఉంటారు. అయినా సరే వెనకడుగు వేయకుండా ముందుకు సాగిపోయి ఎన్నో విజయాలను పొందిన గొప్ప ఘనత కూడా వీరికి ఉంటుంది. రాజకీయ రంగాలలో రాణించాలి అనేటటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇలా వీరు ఏ రంగంలో ఉన్నా సరే కానీ ఈ సమయంలో వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. చాలా శుభప్రదంగా కూడా ఉండబోతూ ఉంది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ప్రస్తుత సమయం అనేది dhanassu రాశి వారికి అనుకూలంగా ఉంది. అద్భుతమైనటువంటి గోచారాలు కూడా ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా, వీరికి ఏది చేసినా కలిసి రాబోతూ ఉంది. అలానే ఎదుటి వ్యక్తుల నుండి సహాయం కూడా అందుతుంది. అంటే స్నేహితులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఇలాంటి వారి నుండి ధన సహాయం కూడా ఈ యొక్క dhanassu రాశి వారు పొందబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడూ మీకు సహాయం చేయని వ్యక్తులు కూడా ఈ సమయంలో మీకు సహాయం చేయటానికి, హెల్ప్ చేయటానికి ముందుకు రావటం జరుగుతుంది. అలానే కలలో కూడా uhinchani వ్యక్తులు ఈ సమయంలో మీకు
అంటే అధిక మొత్తంలో హెల్ప్ చేయటం కానీ, కలలో కూడా ఒక వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారు అని అనుకోనటువంటి వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడటం కానీ జరుగుతుంది. ఇలా కొన్ని మెరాకిల్స్ అయితే మీ లైఫ్లో జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, October 11వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.